హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? కమెంట్ చేసి తప్పకుండా చెప్పుండ్రి. నేను కూడా బాగున్నానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిండ్రు, పొద్దుగాల ఏడున్నర అవుతుంది. ఇంకా స్కూల్కు సెలవులు ఇవ్వలేదండి, సిబిఎస్సి కదా, మే ఒక్క తారీఖు దాకా బడి ఉంటుంది, ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇంకా పొద్దుగాల ఆరు గంటలకు లేచి వాళ్ళకైతే టిఫిన్లు చేసి ఇచ్చేసిన, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినరు. ఇంకా బయట పనులు చేసుకున్నానండి, ఊడుసుకొని నీళ్ళు చల్లుకొని ముగ్గు గిట్ల వేసేసుకున్నా. అంతలోపే పాలైన వచ్చిండు, కెమెరా చూసి నవ్వుతాండు. ఇంకా నాకు కూడా నవ్వొచ్చేసింది. పాలైతే తీసుకొని ఇంట్లోకైతే వచ్చేసి ఇంకా మొహం కడుక్కొని చాయ్ పెట్టుకొని చాయ్ తాగిందండి. రాండి చాయ్ తాగటానికి. ఇంకా బోళ్ళు ఉంటాయి కదనండి, తోమేసుకొని సర్దుకొని పెట్టేసుకున్నా, వంట కూడా మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇంకా పొద్దుగాల వంట లేదా, బెండకాయ, టమాటా పప్పు, రొట్టెలు, అన్నము చేసేసి పెట్టేసిందండి. ఇంకా సాయంత్రం వంట చేస్తున్నా నేను ఇప్పుడు. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర, ఐదు పది మిరియాలు, రెండు మూడు లవంగాలు మొత్తము మంచిగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక సగం స్పూను ఓమ వేసుకున్నా. ముందుగానే వేడిగా ఉన్నది కాబట్టి ఎక్కువసేపు వేయించేది లేదు. ఇంకా తీసి అయితే ఇంకా వేగిపోయిన తర్వాత గిన్నెలో తీసుకొని పోసుకుంటానండి. కొంచెం చల్లారినాక ఇవి బరకగానే రుబ్బుకోవాలి. ఇగో ఇట్లా బరకగానే రుబ్బుకోవాలండి, దీన్ని బాగా పొడి చేసుకోవద్దు. ఇప్పుడైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. ఇక దంచుకున్న మసాలా కూడా వేసేసుకున్నా, సగం వేసుకున్నా. ఇవి ఎండిమిరపకాయలు కొంచెం పొడి చేసుకొని వేసుకున్నా. ఇప్పుడైతే పసుపు కూడా వేసుకొని నెయ్యి వేసుకున్నా, ఒక స్పూన్నర పెరుగు వేసుకున్నా, ఉన్ను చిటికడంతా తినే సోడా వేసుకున్నా, ఉన్ను సగం స్పూను ఉప్పు వేసుకొని నీళ్ళు పోయకుండానే కలుపుకోవాలి. ఇట్లా డోలాగా తయారు చేసుకొని ఒక ఐదు పది నిమిషాల కోసానికి పక్కకు పెట్టేసేయాలి. అంతలోపు బాస్మతి బియ్యం తీసుకున్నానండి ఒక కప్పు.
ఇంకా అందులో నీళ్ళు పోసుకొని కడుక్కొని పెట్టేసుకున్నా. ఒక్క ఇరవై ముప్పై నిమిషాలు అంతే నానబెట్టుకోవాలి. ఇంకా నానబెట్టుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండి నానింది కదా, ఈ పిండిని తీసి ఇట్లా రౌండ్గా చేసుకొని చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఈ ఉండలు ఇట్లా చేసుకున్న తర్వాత మొత్తం ఉండలు తయారైపోయినాక చిన్న చిన్న గోళీల్లాగానే చేసుకోవాలి. ఇట్లా తయారైపోయినాక స్టవ్ పెట్టుకొని ఒక కడాయిలా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మంచిగా మ మసలనీయాలి. ఈ మసలి నీళ్ళల్లా ఆ చిన్న చిన్న బాల్స్ తీసి శనగపిండి బాల్స్ అందులో వేసి ఉడకబెట్టాలి. స్లిమ్ మంట మీదనే పెట్టాలి. అంతవరకు దాకా నేను ఇక్కడ ఉల్లిగడ్డ ఉన్ను క్యారెట్ కొత్తిమీరకు కోసేసుకుంటాను. మధ్య మధ్యలో చూస్తానండి ఉడికిందా లేదా అని. పైనుంచి బొబ్బరి బొబ్బరి కనబడతాయండి, అప్పుడు అనుకోవాలి ఉడికిపోయినాయని. ఇవైతే దించేసుకున్నా. మళ్ళీ స్టవ్ పెట్టుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సినంత నూనె పోసుకొని ఆ ఉడికిన చిన్న చిన్న బాల్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్నాక అట్లా తయారైపోతుంది. అవి తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా ఒక గంజి అయితే పెట్టేసుకున్నా పొయ్యి మీద. ఇంకా ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసుకున్నాక రెండు బిర్యానీ ఆకులు ఈ మసాలాలన్నీ వేసుకున్నానండి. జాయిత్రి, చిన్న ఇలైచి, పెద్ద ఇలైచి, లవంగా వేసుకున్న తర్వాత ఆ పొడి మసాలా ఉండే కదనండి నూరుకొని పెట్టుకున్నది, ఆ మసాలా కూడా వేసిన. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకున్నా, క్యారెట్ వేసుకున్నా, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా, కొత్తిమీరాకు వేసుకొని ఇంకా మంచిగా కలుపుకున్నానండి. కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్లది పెరుగేసుకున్నా, ఫ్రెష్ పెరుగు. తర్వాత ఉప్పు వేసిన. ఇంకా మంచిగా అటు ఇటు వేయించుకున్న తర్వాత కారం పసుపు వేసుకున్నానండి. కాకపోతే అక్కడ నేను చూపించలేదు. ఇప్పుడైతే బియ్యం వేసుకొని నీళ్ళు పోసుకొని ఉడికే అన్ని నీళ్ళు పోసుకోవాలి బియ్యం, ఎందుకంటే ఫస్ట్ నుంచి నానబెట్టి పెట్టినా కాబట్టి ఉడికే అన్ని నీళ్ళు పోసుకొని ఇంకా ఉడకనివ్వాలి. అంతవరకు దాకానైతే ఒక రెండు కటోరల పెరుగు తీసుకున్నాను. మంచిగా మ్యాష్ చేసేసుకొని నీళ్ళు పోసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ క్యారెట్, కొత్తిమీరాకు కొత్తిమీరాకు సన్నగా కోసుకున్న, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ తురుము చేసుకొని పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై కానిచ్చిన మూలే తురుముకొని పెట్టుకున్న క్యారెట్, ఉల్లిగడ్డ, కొత్తిమీరాకు వేసుకున్న కొంచెం అంతా వేయించుకున్న తర్వాత కారం, పసుపు, జీలకర్ర పొడి వేసేసుకొని మంచిగా కొంచెం వేయించుకున్నాక మ్యాష్ చేసుకొని పెట్టుకున్న పెరుగు వేసుకున్న, నీళ్ళు పోసుకోవద్దండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఉప్పు వేసుకొని దించేసిన. మసలనిచ్చేరు, నీళ్ళు నీళ్ళు అయిపోతుంది పెరుగు కదా. ఇప్పుడైతే అన్నము కచ్చపక్క ఉడికిపోయింది. ఈ కచ్చపక్క ఉడికిన అన్నంపై ఈ శనగపిండితో చేసిన బాల్స్ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా మూత పెట్టేసుకొని పది నిమిషాల దాకా ఉడకనీయాలి. ఉడికిన తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. మస్తు సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ అన్నము. తప్పకుండా మీరు చేసుకొని చూడుండ్రి. ఇప్పుడైతే నేను మంచిగా కొత్తిమీరకు పైనుంచి వేసుకున్నా. కాజులు కూడా వేసుకోవచ్చు అండి, కాకపోతే నా దగ్గర కాజు లేదు కాబట్టి నేను వేసుకోలేదు. బఠానీలు కూడా వేసుకోవచ్చు. బఠానీలు కూడా పచ్చి బఠానీలు లేవు కాబట్టి అవి కూడా వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడైతే నేను అన్నం సర్వ్ చేసుకుంటాను. మరి నా వీడియో ఎట్లా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి.
చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా చేసుకొని తినుండ్రి, సూపర్ ఉన్నది.